ఇక ఒంగోలు వేదికగా వైసీపీపై సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి మండిపడ్డారు. ధర్నాలు చేసే హక్కు వైసీపీ నాయకులకు లేదని విమర్శించారు. వైసీపీ వాళ్ళు ధర్నాలు ఎందుకు చేస్తున్నారో వారికే తెలియడం లేదన్నారు. ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తున్నామని చెప్పారు. రైతులు, పేదల సంక్షేమానికి తాము కట్టుబడి ఉన్నామని తెలిపారు. జగన్ ప్రభుత్వం హయాంలో అందర్నీ మోసం చేశారని విమర్శించారు. రాష్ట్ర అభివృద్ధికి ప్రభుత్వం అంకితభావంతో ఉందని చెప్పారు. వెనుకబడిన విద్యార్థులు కూడా మంచి రిజల్ట్స్ సాధించే విధంగా పనిచేస్తున్నామని మంత్రి స్వామి స్పష్టం చేశారు.
సుమారు 124 సంవత్సరాల క్రితం జన్మించి స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొని ఆంధ్ర రాష్ట్రం తెలుగు ప్రజలందరికీ ఒక ప్రత్యేక రాష్ట్రం కావాలని చెప్పేసి తన జీవితాన్నే త్యాగం చేసినటువంటి గొప్ప అమరవీరుడు పొట్టి శ్రీరాములు గారు. వీరికి మన జిల్లాతో కూడా సంబంధం ఉంది. అత్తగారు మేనమామ ఊళ్ళు మారెళ్ళ. ఈ ప్రాంతంలో కూడా వారు సమాజ సేవ చేస్తూ ఆసుపత్రిని కూడా నిర్మించారు. దాంతోపాటు 1946లో నెల్లూరు జిల్లాలో హరిజనులకి అంటే దళితులకి ఆలయ ప్రవేశం కావాలని చెప్పి వేణుగోపాల స్వామి ఆలయంలోకి ఎస్సీల ప్రవేశం కోసం వారు నిరాహార దీక్ష చేసి ఆనాటి మద్రాసు ప్రభుత్వాన్ని చేత ప్రత్యేకంగా ఉత్తర్వులు ఇప్పించి.